నమస్తే, welcome to A D N news. Nagarjuna Nagar colony park అభివృద్ధికి డిప్యూటీ మేయర్ చర్యలు. ఇక గ్రేటర్ హైదరాబాద్ నగర deputy mayor Mothe Srilatha Shobhan Reddy, M L C Kodandaram, T T U C రాష్ట్ర అధ్యక్షులు మోతే శోభన్ రెడ్డితో కలిసి తార్నాక డివిజన్లోని నాగార్జున నగర్ కాలనీ పార్కును సందర్శించి పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ పార్కులు ప్రజల శారీరక, మానసిక ఆరోగ్యం కోసం చాలా ముఖ్యమైనవి. సీనియర్ నెటిజన్ల కోసం టాయిలెట్లు, వాకర్స్ కోసం సరైన సదుపాయాలు, అలాగే పర్యావరణ హితంగా ఉండే ఇతర వసతులు పార్కులో ఏర్పాటు చేయడం అవసరమని అన్నారు. G H M C Secunderabad zone zonal commissioner Shri రవికిరణ్కు ఈ అంశాలపై ఫిర్యాదు చేయగా ఆయన వెంటనే స్పందిస్తూ తక్షణమే పార్కులో అవసరమైన అన్ని సదుపాయాలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
ఎమర్జెన్సీ
వేరే వాళ్ళు ఎవరు రారు కదా ఓన్లీ పార్కుకి
నాకు సంబంధం లేదు మేడం,
ఖాళీ
సంబంధించిన వాళ్ళు.
మీరు మాట్లాడడానికి మాట్లాడాల్సి వస్తుంది.
ఖాళీ కమ్యూనిటీ హాల్ కూడా మీరు కూడా ఇది విడిగా
అన్ని కలిపి
ముందే చేసేస్తే అచ్చ కమ్యూనిటీ
రెడీ అయిపోయింది.
అక్కడ ఇక్కడిది చేసేస్తే
ఇది చేసుకొని అది కూడా
లైట్లు కాగానే
అప్పుడే దాన్ని
ఈ ఈ మిషన్ ఈ మిషన్ దింపినప్పుడు డ్యామేజ్ అయింది. వీటి కోసము తీసుకొచ్చినప్పుడు డ్యామేజ్ అయింది.
కట్ చేసి తీయాలి, మళ్ళీ రిపేర్ చేయాలి.
మళ్ళీ ఆ రెండు తీసి కొత్త వేయాలి.
అప్పలు
లేకపోతే అది అట్లా వదిలేస్తే అది అంతే అయిపోతుంది. అసలు వదిలేదు.
ఖచ్చితంగా చేయాలి.
ఇది ఉంటే ఇట్లే మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇదంతా చెట్లు,
వాటర్ పడి లోపలికి స్టాగ్నేట్ అయిపోయి మొత్తం ఖరాబ్ చేస్తారు.
కట్ చేసి మొత్తం అది చేయాలి.
సార్ ఇవి కూడా చూడండి సార్, ఇవి కూడా కంప్లీట్ ఇవి సైడ్స్ కూడా ఇవి అట్లే వేసినప్పుడు పెట్టిరంటే ఇంతవరకు వస్తుంది.
ప్లాంటేషన్ వస్తుంది, ప్లాంటేషన్ వస్తుంది అది.
అదే చెప్తారు, ఇప్పుడే చెప్పారు
ఇవన్నీ ప్లాంటేషన్.
లైటింగ్ అరేంజ్ చేస్తే అప్పుడు చేద్దాం సార్.
రాత్రి. ఇక హాస్పిటల్
.
నమస్తే, welcome to A D N news. Srisailam మహాక్షేత్రంలో ఈ నెల పంతొమ్మిది నుంచి ప్రారంభం కానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తరపున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించనున్నట్లు ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. ఈ నెల ఇరవై మూడున ఏపీ సీఎం చంద్రబాబు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వామి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మీడియాకు వెల్లడించారు. అయితే ముందుగా శ్రీశైలంలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి ఆదేశాలతో భక్తులకు కల్పించే ఏర్పాట్లపై మంత్రుల బృందంతో పాటు జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులు, సిబ్బందితో కలిసి నాలుగు గంటల పాటు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, హోంశాఖ మంత్రి అనిత, అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఎస్పీ ఆదిరాజ్ సింగ్ టానా, ఇక జిల్లా ముఖ్య అధికారులు E O Srinivasarao, special officer Chandrasekhar Azad సిబ్బంది పాల్గొని భక్తుల ఏర్పాట్లపై పలు నిర్ణయాలు తీసుకున్నారు. అనంతరం దేవాదాయ శాఖ మంత్రి మీడియాతో మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు లక్షలాది మంది భక్తులు శ్రీశైలం వస్తారని, భక్తులకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, ఎలాంటి తొక్కిసలాట జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పారు. అంతేకాకుండా శ్రీశైలం వచ్చే భక్తుల వాహనాలకు శ్రీశైలం పరిధిలోని టోల్ ఛార్జీలు కూడా తీసుకోకుండా ఉచితంగా అనుమతిస్తున్నట్లు వెల్లడించారు. స్థానికులకు, అధికారులకు, సిబ్బందికి ఉచితంగా స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తామని తెలిపారు. స్వామి అమ్మవారి దర్శనం అనంతరం ప్రతి భక్తుడికి ఉచిత లడ్డు ప్రసాదం అందించాలని ఈ సమావేశంలో నిర్ణయించామని, ఉచితంగా లడ్డు ప్రసాదం అందించాలని, అది అమలు చేయాలని అధికారులకు సూచించామని అన్నారు. ఇక పదకొండు రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలలో ప్రతిరోజు క్యూలైన్లలో భక్తులకు ఉచితంగా లడ్డు ప్రసాదంతో పాటు బిస్కెట్లు, పాలు, మజ్జిగ, మినరల్ వాటర్ అందించాలని నిర్ణయించామని తెలిపారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఆగమశాస్త్రం ప్రకారంగా పండితుల సలహాలతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చామని అన్నారు. పాదయాత్ర భక్తులకు అడవి మార్గంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు.
సరే సార్, టెంపరీ షిఫ్ట్ అవుతాం మేడం. తర్వాత బడ్జెట్లో శాంక్షన్ చేస్తే ఇంకోటి వస్తుంది సరే, thank you madam.
శ్రీశైలంకి సపరేట్గా శాంక్షన్ చేద్దాంలే.
ఆ, అది
మంచిది
ఓకే ఓకే, అదే
ఏమ్మా నువ్వు అది పర్మనెంట్ షిఫ్ట్ చేయనీకి
సరే.
కొత్త శాంక్షన్ చేసేటప్పుడు
లేదు అది.
ఇక్కడ షిఫ్ట్ అయిపోతాం సార్.
అదే మళ్ళీ నువ్వు నువ్వు ఉండు అమ్మా, ఎందుకంటే మినిస్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ నువ్వు పర్మనెంట్గా సున్నిపెంట నుంచి షిఫ్ట్ చేయనీకి లేదు.
రెండు చోట్ల. సరే,
మీరు అడిగారు రెండు బిల్డింగ్స్ చూసాము అన్నారు, రెండింట్లో ఒక బిల్డింగ్ హ్యాండ్ ఓవర్.
అవును సార్.
మహాశివరాత్రి ఉత్సవాలని అత్యంత వైభవోపేతంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సభ్యుల్ని, అధికార యంత్రాంగాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని సమన్వయంతో పనిచేయమని ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం. ఇప్పటికే రెండు మూడు సమీక్షలు మా సోదర శాసనసభ్యుడి యొక్క నాయకత్వంలో చేయడం, ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. ఈరోజు నాతోటి నలుగురు మంత్రులు, రెవెన్యూ శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, ఆర్అండ్బి శాఖ మంత్రి, మా నలుగురితో పాటు స్థానిక శాసనసభ్యులు, దేవాదాయ శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ నాయకత్వంలోని అధికార యంత్రాంగం అంతా కూడా ఇవాళ సమీక్ష. ముఖ్యంగా ఈ సమీక్షలో మేము చేసినటువంటి ఆలోచన, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశం సనాతన ధర్మాలకి అనుగుణంగా, ఆగమ శాస్త్రాలకి పండితుల యొక్క ఆలోచనతో ఈ మహాశివరాత్రి ఉత్సవాలను జరపండి. ఆ నిర్ధారించినటువంటి ముహూర్తాలతోనే ఈ ఉత్సవాలు జరగాలి. జరపడంలో సమస్యలు శ్రీశైలంకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. వీరశైవులు అనేటువంటి భక్తులు, ఆ యొక్క దీక్ష పూనినటువంటి వాళ్ళు మరి ఎంతో సుదూర ప్రాంతాల నుంచి కాలినడకన వస్తారు కాబట్టి అటవీ ప్రాంతంలో వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు ఉండవు. అందులో అక్కడ మంచినీరు దొరకడం. రాబోయేటువంటి మహాశివరాత్రి ఉత్సవాలని అత్యంత వైభవోపేతంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సభ్యుల్ని, అధికార యంత్రాంగాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని సమన్వయంతో పనిచేయమని ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇరవై మూడవ తారీఖున సాయంత్రం ఆరు గంటల ఆరు ముప్పై నిమిషాలకి సమయం ఇచ్చారు. మధ్యాహ్నం నుంచి ఆరు ముప్పై లోపల ఏ సమయంలో అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలను సమర్పించడానికి శ్రీశైలం వచ్చేదానికి అవకాశం ఉంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు రెండు రోజుల పాటు దేవస్థానం పరిధిలో ఉన్నటువంటి టోల్స్ కూడా ఏవైతే శ్రీశైలం టోల్ గేట్స్ ఉన్నాయో టెంపుల్ టోల్ గేట్స్ కూడా ఫ్రీ చేసేస్తున్నాం, డబ్బు తీసుకునేది జరగదు. ఇవి ఇలాంటి తొక్కిసలాటకి ఆస్కారం లేకుండా ఈ పన్నెండు రోజులు కూడా ప్రతి ఒక్కరికి దర్శనం జరిగే విధంగా ఏర్పాటు చేస్తాం. వీటన్నిటితో పాటు ఉత్సవాలు జరిగినటువంటి ప్రధానమైన నాలుగు రోజుల పాటు ప్రతి భక్తుడికి ఉచిత లడ్డూ ప్రసాదం ఇవ్వాలని చెప్పి దేవాదాయ శాఖ తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయండి అని చెప్పి ఇక్కడ దేవస్థానం అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. తొమ్మిదవ తారీఖు నుంచి మూడవ తారీఖు వరకు దాదాపు పన్నెండు పదమూడు రోజుల పాటు ఈ క్షేత్రంలోకి వచ్చే భక్తులు క్యూ లైన్లలో స్వామివారిని అమ్మవారిని దర్శించుకునేటప్పుడు అందరికీ మంచినీరు, మినరల్ వాటర్ బాటిల్స్, పాలు, ఆడవాళ్ళు పిల్లలు ఉంటే బిస్కెట్లు, ఇవన్నీ కూడా క్యూ లైన్లలో ఉచితంగానే సరఫరా చేయాలనే నిర్ణయం కూడా తీసుకొని ఆదేశాలు ఇచ్చాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశం సనాతన ధర్మాలకి అనుగుణంగా ఆగమ శాస్త్రాలకి పండితుల యొక్క ఆలోచనతో ఈ మహాశివరాత్రి ఉత్సవాలను జరపండి. కొన్ని కొన్ని సమస్యలు శ్రీశైలంకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. వీరశైవులు అనేటువంటి